హలో అందరికీ, ఎలా ఉన్నారండి? సో ఇంకో మంచి వీడియోతో అయితే ఈరోజు ముందుకు వచ్చాను. సో ఈరోజు టాపిక్ ఏంటంటే కార్ sickness, మోషన్ సిక్నెస్, కార్లో తల తిరుగుట. సో ఇది వచ్చి మెయిన్గా మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ప్రాబ్లం. సో ప్రాబ్లంకి తగిన రీజన్స్ ఉండాలి కాబట్టి మన థాట్ ప్రాసెస్ వల్ల, థాట్ ప్రాసెస్ ఎలా ఉంటే మనకి ఈ ప్రాబ్లం మనం ఫేస్ చేయాల్సి వస్తుంది, తర్వాత అవి లేకుండా ఉండడానికి మనం ఎలాంటి అఫర్మేషన్ చెప్పాలి అనేది ఈరోజు చూద్దాం. సో దీనికి మెయిన్ రీజన్స్ ఏంటంటే fear, bondage, feelings of being trapped, భయం, బంధింపబడాము మనము, చిక్కుకున్నాము అనే ఒక భావన, చిక్కుకున్న అనుభూతి, మనం ట్రాప్లో పడ్డాము అనే భయంతో ఉండేదానివల్ల, మన థాట్స్ ఉండేదానివల్ల మనకి మోస్ట్లీ ఈ ప్రాబ్లమ్స్ మనం చూస్తుంటాం అనమాట. సో దీనికి మనం చెప్పాల్సిన అఫర్మేషన్స్ ఏంటంటే I move with ease through time and space, only love surrounds me. I move with ease through time and space, only love surrounds me. నేను సమయాన్ని మరియు స్థలాన్ని సులభంగా కదిలేలా అనుభవిస్తున్నాను, నా చుట్టూ ప్రేమ మాత్రమే ఉంది అనేది మనం చెప్పాల్సిన అఫర్మేషన్స్ అనమాట. నేను సమయాన్ని మరియు స్థలాన్ని సులభంగా కదిలేలా అనుభవిస్తున్నాను, నా చుట్టూ ప్రేమ మాత్రమే ఉంది. సో సెకండ్ ప్రాబ్లం వచ్చి క్యాట్రాక్ట్స్ అనమాట. సో దీనికి ప్రాబబుల్ రీజన్స్ ఏంటంటే inability to see ahead with joy, dark future, అంటే భవిష్యత్తుని ఆనందంగా చూడలేకపోవడం, చీకటి భవిష్యత్తు భావన, అంటే మనకి ఫ్యూచర్ గురించి మనకు క్లారిటీ లేకుండా ఉంటుందన్నమాట. తర్వాత మనకి మన లైఫ్లో మనం హ్యాపీనెస్ని, మన చుట్టూ ఉన్న హ్యాపీనెస్ని మనం చూడలేకపోవడం, దాన్ని అనుభవించలేకపోవడం. సో ఇవి మెయిన్ రీజన్స్. దీనికి మనం చెప్పాల్సింది ఏంటంటే, దీనికి మనం చెప్పాల్సిన అఫర్మేషన్ ఏంటంటే life is eternal and filled with joy, I look forward to every moment. నా జీవితాన్ని ప్రేమ మరియు ఆనందంతో నింపుకుంటాను, మన జీవితం చాలా హ్యాపీగా ఉంది. I look forward to every moment అనేది మన చుట్టూ హ్యాపీనెస్ని నేను చూడగలుగుతాను అనేవి మనం చెప్పాల్సిన అఫర్మేషన్స్ అనమాట. సో ఈరోజైతే నేను రెండు టాపిక్లు కవర్ చేశాను, కార్ sickness అండ్ క్యాట్రాక్ట్స్ అనమాట. దీనికి ఈ ప్రాబ్లమ్స్కి మన థాట్ ప్రాసెస్ ఎలా ఉంటే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి, దానికి మనం చెప్పాల్సిన అఫర్మేషన్స్. సో వీడియో కంప్లీట్గా చూడండి, ట్రై చేయండి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. వర్క్ అవుతుందా లేదా ట్రై చేయండి. నేను ట్రై చేశాకే మీకు అందరికీ షేర్ చేస్తున్నాను. సో ఎవరికి అవసరమో మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్, వాటికి మనం చెప్పాల్సిన అఫర్మేషన్స్, మన థాట్ ప్రాసెస్ని ఎలా మార్చుకోవాలి అనేవి నేను కమింగ్ వీడియోస్లో చెప్తాను. Okay friends, bye, see you.